వందనాలండి. ఈరోజు August 14, ఐదవ బుక్కు పంచకాండంలో చివరిది ద్వితీయోపదేశకాండం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ద్వితీయ ఉపదేశ కాండం రెండవసారి ఉపదేశం చేసిన గ్రంథం. రెండవసారి అంటే మొదటి తరం వాళ్ళకి కాకుండా రెండవ తరంలో వాళ్ళకి. మొదటి తరం వాళ్ళంతా దారిలోనే గొనుగుడు వల్ల నాశనం అయిపోయారు, రాలిపోయారని మనకు తెలుసు. ఇప్పుడు కొత్త తరం అంటే ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇరవై ఏళ్ళకు పైనున్న వాళ్ళందరూ కూడా చనిపోయారు. వాళ్ళకంటే చిన్నవాళ్ళు, ఇరవై ఏళ్ళు దాటని వాళ్ళు, తర్వాత ఈ నలభై సంవత్సరాల్లో పుట్టిన వాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారనమాట. వాళ్లకు మొదటి నుంచి జరిగిన విశేషాలన్నీ, వాళ్ళ పితరులు చేసిన తప్పులు, దేవుడి క్రోధము, తను ఎట్లా అడ్డుపడ్డాడు, వాళ్ళు వాళ్ళ ప్రేమగా ఉన్నంత వరకు దేవుడు ఎంత ఓర్పుగా వాళ్ళని సహించాడు, ఇట్లాంటి సంగతులన్నీ కూడా వాళ్ళకి చెప్పారనమాట. అంటే దేవుడు చేసిన మేళ్ళు ఎప్పటికప్పుడు మన పిల్లలకి చెప్పకపోతే వాళ్ళకి తెలియదు. అందుకనే మోషే ఒక్క నెల రోజులు ఆ ప్రాంతంలో ఉండి మొత్తం వాళ్ళకందరికీ వివరించి ఆ విధంగా కట్టు కట్టుబాట్లలో ఉండాలి అని డిసిప్లిన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ద్వితీయోపదేశకాండం ఒకటి ఒకటిలో మోషే ఇజ్రాయేలీలందరితో చెప్పిన మాటలు ఇవే అని రాయబడి ఉన్నాయి. హెబ్రీ భాషలో ఈ గ్రంథం పేరు చెప్పిన మాటలు. ఈ గ్రంథంలో ఇజ్రాయేలీలు దేవుడు తమకు ఇవ్వబోతున్న వాగ్దాన దేశంలో ప్రవేశించకముందు నూట ఇరవై సంవత్సరాల వయసున్న మోషే తన మరణానికి సిద్ధపడుతూ ప్రజలకిచ్చిన అనేక వీడ్కోలు సందేశాలు ఉన్నాయి. లేవియ కాండంలాగా ఇది చారిత్రకంగా పయనించదు, కానీ దాదాపు ఒక నెల పాటు ఒకే స్థలంలో వారు విడిది చేసినప్పుడు జరిగిన సంఘటనలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. మోయాబు బయళ్లలో యోర్దాన్ నదికి తూర్పునున్న ఆరాబా లోయలో వీరున్నారు. మోషే ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి తీసుకొచ్చి అరణ్య మార్గంలో పయనించి సీనాయి పర్వతంపై దేవుని యొద్ద నుండి ధర్మశాస్త్రం అందుకున్నాడు. దేవుడు వారికి ఇస్తానన్న కనాను దేశంలోకి వెళ్ళేదానికి వాళ్ళు అంగీకరించపోక పోవటం అంగీకరించకపోవటం చేత ముప్పై ఎనిమిది సంవత్సరాలు గమ్యం లేని యాత్రికులుగా అరణ్యంలో తిరుగులాడారు. ఇప్పుడు వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశించబోతున్నారు కాబట్టి వారందరినీ ఒకచోట సమకూర్చి వారికి దేవుని నమ్మకత్వం జ్ఞాపకం చేసి వారందరినీ తమ దేవుని పట్ల విధేయత చూపించాలి అని ప్రోత్సహించాడు. మొదటి తరం వారందరూ చనిపోయి అక్కడ రెండవ తరం మా మాత్రమే ఉంది కాబట్టి ధర్మశాస్త్రం వారికి బోధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. రెండవసారి అంటే ఎందుకు రెండోసారి ద్వితీయ ద్వితీయ ఉపదేశం అని ఉందిగా, ఎందుకంటే నిర్గమకాండంలో మొదటిసారి మొదటి తరం వారికి ఆల్రెడీ బోధించాడు. ధర్మశాస్త్రం బోధించడం వల్ల ఇది రెండోసారి చేసినాడు కాబట్టి ఉప ద్వితీయోపదేశకాండం అయింది ఇది. వాగ్దాన దేశంలోకి ప్రవేశపెడతానని పితరులకు దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుతున్నందుకు మోషే చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ వీరు అక్కడి శోధనలు, అక్కడి దేవతలను ఆరాధించటం లాంటివి చేసి దేవుని ఉగ్రత కొని తెచ్చుకుంటారేమోననే భయంతో వారికి జాగ్రత్తలు నేర్పుతున్నాడు. ఇది ఇజ్రాయెల్ జీవితంలో ఒక కొత్త మలుపు, కొత్త నాయకుడు యెహోషువ, కొత్త వాతావరణము, కొత్త సంస్కృతి, కొత్త శత్రువులు, వీటన్నిటినీ ఎదుర్కోవాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించాలి అని చెప్పాడు. తమ పితరుల జీవితాల్లో జరిగిన దుర్ఘటనలు వారి పట్ల జరగకుండా ఉండాలంటే వారు విధేయత చూపించాలని చెప్పాడు. ఆరవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వరకు ఉన్న భాగము ప్రాముఖ్యంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. దాంట్లో పదే పదే చెప్తున్నాడు, మీరు మర్చిపోవద్దండి ఆజ్ఞలు అని. తర్వాత ఇరవై ఎనిమిదవ అధ్యాయం కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మొదటి పది వచనాల్లో వాళ్ళు విధేయత చూపిస్తే వచ్చే ఆశీర్వాదాలు, తర్వాత పెద్ద అధ్యాయం దాని నిండా వాళ్ళకి రాబోయే శాపాలన్నీ కూడా చెప్పబోతున్నాడు, చెప్ చెప్పాడనమాట. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ద్వితీయోపదేశకాండంలో మోషే చెప్పిన చాలా ఆజ్ఞలు మేము కూడా పాటించాల్సి ఉంటుండగా చక్కగా చదివి మేము కూడా నెర నెరవేర్చడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.